ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఫిబ్రవరి నెల ఒకటవ తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ద్వాదశ రాశులు ఎనిమిదవ రాశి వృశ్చిక రాశి వారి jyoshyam భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. అలాగే వృశ్చిక రాశి వృశ్చిక లగ్నంలో పుట్టినవారు, అలాగే జ్యేష్ఠ లగ్నంలో పుట్టినవారు, అనురాధ లగ్నంలో పుట్టినవారు, విశాఖ లగ్నంలో పుట్టినవారు వారి జ్యోతిష బలం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో గవ్వల శాస్త్ర ప్రకారం చూద్దాం. ఈ గవ్వల శాస్త్రాన్ని లకుట ప్రశ్న శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. తొమ్మిది gavvalu మూడు సార్లు వేసి వాటి లెక్క పెట్టి వారి జ్యోతిష బలం ఎలా ఉందో చూద్దామండి. వృశ్చిక రాశి వారి పేరు మీద నాలుగు gavvalu పడ్డాయండి. వీరి పేరు మీద మాత్రం నాలుగు దిక్కులు ఎక్కడ పోయినా మాత్రం అనుకున్నది సాధించే అవకాశం ఉంటుంది. కానీ వీరి జాతకంలో నాలుగు దిక్కులు ఎక్కడ పోయినా ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. సమస్యలు వస్తూ ఉంటాయి కానీ పరిష్కారం దొరుకుతూ ఉంటుంది. వీరి జాతక బలానికి గృహంది కావచ్చు, శుభకార్యంది కావచ్చు, రుణంది కావచ్చు, రణంది కావచ్చు, ఏదైనా సరే మాత్రం అది సిద్ధించే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా వీరి జాతకంలో మాత్రం అధికారుల కలయిక ఉంటుందండి. పెద్ద పెద్ద అధికారులు పరిచయం అయ్యే అవకాశం ఉంది. వాళ్ళతో మంచి పనులు జరిగే కూడా అవకాశాలు ఉన్నాయి. గృహంది కావచ్చు, వ్యాపారంది కావచ్చు, చేసే వృత్తిది కావచ్చు, పర్సనల్ లైఫ్ది కావచ్చు, బ్యాంకు లోన్ది కావచ్చు, కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశి స్త్రీలకు మాత్రం కుటుంబ గౌరవం పెరిగే అవకాశం ఉంది. వీరి మాటకు తిరుగు ఉండదు. ఎక్కడ పోయినా మాత్రం ఎంత ఎదిగినా ఒదిగినట్టే ఉంటారు. గురు మహర్దశ జాతకం ఉంటుంది. విశాఖ నక్షత్రంలో పుట్టిన స్త్రీలకు మాత్రం అనుకూలత ఉంటుంది. ఆరోగ్యంలో కొన్ని చిక్కులు, చిన్న చిన్నపాటి చిక్కులు వస్తాయి. అలాగే చిత్ర నక్షత్రంలో పుట్టినవారు, చిత్ర నక్షత్రం ఉన్నవారికి మాత్రం భార్యాభర్తలో దంపతుల మాట ఒకటే ఉంటుందండి. పార్వతీ పరమేశ్వరుడు లెక్క ఒకటే మాట ఉంటుంది. లక్ష్మీ విష్ణు లెక్క, అలాగే బ్రహ్మదేవుడు సరస్వతి మాత లెక్క ఒకటే మాట ఉంటుంది. కానీ మాత్రం ముఖ్యంగా పురుషులకు మాత్రం ఒకటే మాట, ఒకటే బాణం, ఒకటే భార్య అన్నట్టు ఏ పనైనా మాత్రం లక్ష్మీకళ యోగ బలం ఉంటుంది. అలాగే స్వాతి నక్షత్రం వారికి చూడాలంటే ఆకర్షణ శక్తి చాలా ఉంటుందండి. వారు ఎక్కడ పోయినా అనుకున్న సాధించి అనుకున్న పని సాధించి వచ్చే అవకాశం ఉంటుంది. రాజకీయ రంగం కావచ్చు, వ్యాపార రంగం కావచ్చు, వ్యవహార రంగం కావచ్చు, భూమి రంగం కావచ్చు, గొడవ కావచ్చు, పోలీస్ పోలీస్ స్టేషన్ కావచ్చు, కోర్టు కావచ్చు, పంచాయతీ కావచ్చు, విదేశాన యోగం బలం కావచ్చు, ఏ సమస్య అయినా పరిష్కారం లభించే అవకాశం ఉంది. వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా వృశ్చిక రాశి వారు ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం ఖచ్చితంగా వీరి జాతక బలానికి లక్ష్మీనరసింహస్వామి పూజ చేయటం, రెండవది వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం పాండురంగ స్వామిని పూజ చేయటం, మూడవది మాత్రం శ్రీ తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం చేయటం చాలా వరకు మంచిది. ఇక విద్యలో, ఆరోగ్యంలో, ఉద్యోగంలో, సంతానంలో, సంసారంలో ఇబ్బందులు ఉన్నవారు మాత్రం, కళ్యాణంలో ఇబ్బందులు ఉన్నవారు మాత్రం ఖచ్చితంగా ఎవరు పూజ చేసినా చేయకపోయినా మాత్రం వీరి జాతక బలానికి మాత్రం కాణిపాక వరసిద్ధి వినాయక స్వామిని పూజ చేయటం, శ్రీశైల మల్లికార్జున స్వామి దర్శనం చేయటం, అలాగే శ్రీకాళహస్తిని దర్శ సందర్శనం చేయటం చాలా వరకు శుభకరం ఉంటుందండి. ముఖ్యంగా గత కొన్ని సంవత్సరాల నుంచి మాత్రం చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చింది వీరి పేరు మీద. రుణ బాధలు అయితే తీరిపోలేదు వీరి జాతక బలానికి. ఇచ్చి దెబ్బ తినటం, తీసుకొని దెబ్బ తినటం, మధ్యవర్తి అయి దెబ్బ తినటం, ఇంకా దగ్గర సంబంధికులతో విరోధాభావాలు అయితే ఉన్నాయండి వీరి జాతక బలానికి. నమ్మిన వారి నుంచి ఇబ్బందులు, రక్త సంబంధికుల నుంచి ఇబ్బందులు, ఆ ఇబ్బందులు చిక్కులు చికాకులు తొలగిపోవాలంటే మాత్రం ఖచ్చితంగా నవగ్రహ ఆరాధన చేయటం మంచిది. కానీ ముఖ్యంగా మాత్రం జ్యేష్ఠ నక్షత్ర యోగ బలంలో మాత్రం కొన్ని చికాకులు అయ్యే అవకాశం ఉందండి. జ్యేష్ఠ నక్షత్రం వారు మాత్రం ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం మహాలక్ష్మిని పూజ చేయటం మంచిది, అష్టలక్ష్మిని పూజ చేయటం మంచిది అని వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం అంశబలం మంచిగా ఉంది. తులసి మాతను గోమాతను పూజ చేయటం కూడా చాలా వరకు మంచిది. తులసి మాత అడుగు నుంచి అన్నిటికీ సర్వదేవత ఆరాధన ఉంటుంది. అలాగే గోమాతకు మాత్రం కోటి దేవత ముక్కోటి దేవతలు ఉంటారండి. పూజ చేయటం చాలా వరకు మంచిది. రెండవసారి గవ్వలేసి చూద్దాం వీరి పేరు మీద, వృశ్చిక రాశి వారి పేరు మీద. రెండవసారి గవ్వలేస్తే రెండు గవ్వలు పడ్డాయండి. చంద్రమహారదశ. ఈ రాశి వారి జాతకానికి చూడాలంటే మాత్రం రాశ్యాధిపతి కుజుడు ఉన్నాడండి. అనురాధ నక్షత్రానికి అధిపతి వారి జాతక బలంలా చూడాలంటే మాత్రం చాలా వరకు ఇబ్బందికరమైన యోగం ఉందండి. రాష్ట్రాధిపతి కుజుడు, నక్షత్రాధిపతి మాత్రం చూడాలంటే మాత్రం బుధుడు, అలాగే జ్యేష్ఠ నక్షత్రాధిపతి శుక్రుడు. గవ్వలు పడ్డాయి చంద్రమహారథ స్థాన గవ్వలు. వీరి జీవితం పదిహేను రోజులు మంచిగా ఉంటుంది, పదిహేను రోజులు ఇబ్బంది ఉంటుంది. వీరు అమాస తర్వాత ఏ పనులు చేసినా కలుస్తూ కలిసి వస్తూ ఉంటాయండి. పుణ్యం తర్వాత ఏ పనులు చేసినా ఇబ్బంది ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. ఆహార విహార వేళల్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే వీరి జాతక బలంలో ఆరోగ్య రంగంలో మాత్రం చాలా చిన్న చిన్న అయిపోయి పెద్ద అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం గృహం కట్టడం, కొనడం, నిర్మించడం, స్థలం కొనటం, కట్టడం, తీసుకోవడం ఇలాంటి యోగాలు కూడా కలిసి వస్తాయి. ఆయిల్ వ్యాపారం కావచ్చు, లిక్కర్ వ్యాపారం కావచ్చు, అలాగే మాత్రం వాటర్కి సంబంధించిన వ్యాపారం కావచ్చు, కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. గవర్నమెంట్ ఆఫీసర్లో చూడాలంటే మాత్రం చాలా వరకు అనుకూలత ఉంది, అలాగే ఇబ్బందికరంగా ఉంది. అనుకూలత ఏమున్నదంటే ఉద్యోగంలో మాత్రం కలిసి వస్తుందండి. కానీ చిక్కులు పడేది ఏంటంటే మాత్రం ఉద్యోగం ఒత్తిడి ఉంటుంది. వారు ఏ డిపార్ట్మెంట్కి సంబంధించిన వారైనా సరే అధికారులతో ఇబ్బందులు ఉంటాయి. అలాగే మాత్రం కుటుంబ సభ్యులతో ఇబ్బందులు ఉంటాయి, సంతానపరంగా ఇబ్బందులు ఉంటాయి. అలాగే మాత్రం ఇంట్లో ఒకరి మనసులో ఒకరు లేకపోవటం ఉంటుంది. అన్నదమ్ములతో సహకారం ఉండదు, ఎవరికి వారే మనకు తీరే అన్నట్టు ఉంటుంది. ఈ చిక్కులు చికాకులు తొలగిపోవాలంటే మాత్రం ముఖ్యంగా వీరి జాతకానికి నవగ్రహ ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. వీరి జాతక బలానికి గవ్వలు అయితే ఇప్పటివరకు ఆరు గవ్వలు పడ్డాయండి, శుభ సంఖ్య పడ్డది. వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం వీరు నువ్వులు దానం చేయటం, లేదా మాత్రం జ్యోతిష బలంలో మాత్రం శనీశ్వరుని మాత్రం నువ్వుల నూనెతో మాత్రం తైలాభిషేకం చేయటం చాలా వరకు మంచిది. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. అలాగే మంత్రాలయం రాఘవేంద్ర స్వామి దర్శనం చేయడం కూడా మంచిదండి. మూడవసారి gavvalu వేసి చూద్దాం. ఇప్పటి వరకు ఆరు gavvalu పడ్డాయి వృశ్చిక రాశి వారి పేరు మీద. నాలుగు gavvalu పడ్డాయండి. మొత్తం పది gavvalu పడ్డాయి. దశావతారం జాతకం ఉన్నది వీరి జాతక బలానికి. దశావతారం జాతకం అంటే కరెక్ట్ మాత్రం జరిగిన మూడు యుగాల నుంచి మాత్రం లాస్ట్కి ఇప్పుడు కలికి అవతారం నడుస్తుందండి. కలియుగం ఇది. కలికి అవతారం అంటే వీరికి విపరీతమైన పోకడలు కలుగుతాయండి. ఒకటి చేస్తే ఒకటయ్యే అవకాశం ఉంది. దశమం దరిద్రం అంటారు చాలామంది, కానీ దశమం దరిద్రం కాదండి. కాకపోతే వీరికి దరిద్ర బాధలు వస్తాయి, ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి, విపరీతమైన పరిస్థితులు వస్తాయి. కానీ ఆ దశావతారంలో ఆ కలికి పురుషుడు వీరికి సహకారం చేసే అవకాశం ఉంది. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని, రెండవది మాత్రం పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామిని. లాస్ట్ ఆ స్వామి జీవ సమాధి అయ్యే టైంలో మాత్రం శ్రీశైలం మల్లికార్జున స్వామి కాడ కూడా పోతులూరి వీ వీరబ్రహ్మం గారు వచ్చిపోయారు కాబట్టి అక్కడ కూడా సమాధి ఉంది, అక్కడ కూడా ఉన్నది వారి జాతక బలంలా ప్రదేశం. నమస్కారం చేయడం, పూజ చేయడం చాలా మంచిది. వీరి మీద ఉన్న బాధలు, చిక్కులు, చికాకులు, దారిద్ర బాధలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.